హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి మరియు NTPC పరీక్షల కొరకు ఇటీవలే రైల్వే పరీక్షలలో అడిగిన ప్రశ్నలు మరియు సమాధానాలు డిస్కస్ చేద్దాం. చూడండి, ఆల్రెడీ ఇంతకు ముందు కొన్ని వీడియోలు చేయడం జరిగినది ఈ యొక్క పేపర్లో. దానికి కంటిన్యూస్లో భాగంగా మిగిలిన ప్రశ్నలు చూద్దాం. ముందుగా 30వ ప్రశ్న చూడండి. Which of the following is the chief minister of a state in India primarily responsible for? రాష్ట్ర ముఖ్యమంత్రి అనేవారు ప్రైమరీగా ఎవరికి రెస్పాన్సిబుల్గా ఉండాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రైమరీగా ఎవరికి రెస్పాన్సిబుల్గా ఉండాలి అంటే answer governor of the state. ముఖ్యమంత్రి ఇండివిజువల్గా ఎవరికి రెస్పాన్సిబుల్ అంటే గవర్నర్ ఆఫ్ the state. మంత్రి మండలి సంయుక్తంగా, మంత్రి మండలి అంతా కలిపి సంయుక్తంగా ఎవరికి రెస్పాన్సిబుల్ అంటే లోక్సభకు రెస్పాన్సిబుల్. అదేవిధంగా సెంట్రల్లో ప్రధానమంత్రి అనేవారు ఇండివిజువల్గా ఎవరికి రెస్పాన్సిబుల్ అంటే రాష్ట్రపతికి. మంత్రి మండలి అంతా కలిపి ఎవరికి, సంయుక్తంగా ఎవరికి సమాధానం చెప్పవలసి ఉంటుందంటే లోక్సభకు. అలా అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ 31వ ప్రశ్న చూడండి. Which region of India is most suitable for tea cultivation due to its climate and soil? Tea కల్టివేషన్కు suitable అయ్యే ల్యాండ్ ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ చూడండి. చూడండి, ఆప్షన్స్ చూద్దాం. వెస్టర్న్ రాజస్థాన్. చూడండి, టీ కల్టివేషన్కి ఏంటంటే ఎక్కువ రెయిన్ఫాల్ ఉండాలి, ఆ రెయిన్ఫాల్ అనేది స్టోరేజ్ ఉండకూడదు. సో వెస్టర్న్ ఘాట్స్ రాజస్థాన్ చూడండి, వెస్టర్న్ రాజస్థాన్ అనేది డెజర్ట్ ఏరియా, సో అది కాదు. డెక్కన్ ప్లాట్యూ కూడా రెయిన్ఫాల్ అది అంతా టీ కల్టివేషన్కి సరిపోయేంత ఉండదు. అస్సాం అండ్ నార్త్ బెంగాల్, ఇక్కడ చూడండి ఈశాన్య రాష్ట్రాల్లో ఇక్కడ ఎక్కువ ఫారెస్ట్ ఏరియా ఉంటుంది, సో రెయిన్ఫాల్ అనేది అధికంగా ఉంటుంది. అస్సాం అండ్ నార్త్ బెంగాల్ కరెక్ట్, ఇక్కడ టీ కల్టివేషన్కు సూటబుల్. నెక్స్ట్ 32వ ప్రశ్న. Which is the name of, చూడండి, what is the name of the program that supports AI based learning in government? What is the name of the program that supports AI based learning government?
చూడండి, FLN AXL programme అనేది ఏఐ బేస్డ్ లెర్నింగ్ గవర్నమెంట్కు సపోర్ట్ ప్రోగ్రామ్గా చెప్పవచ్చు. నెక్స్ట్ 33వ ప్రశ్న, which of the following best describes, చూడండి, integrational equity? Which of the following best describes integrational equity? చూడండి, fair allocation of resources among various income groups. Option B, fair use resources to ensure availability for future generations. Answer option B, fair use of resources to ensure availability for future generations. Next 34వ ప్రశ్న, the indigenous CART therapy has shown maximum efficiency against BAL and which other blood cancer? The indigenous CART therapy has shown maximum efficiency against BAL and which other blood cancer? Answer చూడండి, నాన్ హాడ్జ్కిన్ లింఫోమియా. చూడండి, ఇండిజీనియస్ అంటే స్వయంగా భారతదేశం తయారు చేసే ఈ యొక్క బ్లడ్ క్యాన్సర్ తాలూకా థెరపీ టైప్ ఏదని చెప్పి మనకు అడగడం జరిగినది. లింఫోమియా అంటే తెల్ల రక్త కణాలకు సంబంధించిన ఇది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చూడండి, నెక్స్ట్ 35వ ప్రశ్న, the Global Production Award held on 20 May 2025 during the Cannes Film Festival, which city was honored with the Best City of Film Award? Film festival అవార్డుకి best city ఏదని చెప్పి మనకు అడగటం జరుగుతుంది. గ్లోబల్ ప్రొడక్షన్ అవార్డ్స్లో సిటీ ఏది అని చెప్తే బెల్ఫాస్ట్.
నెక్స్ట్ 36వ ప్రశ్న, on 19 February 2025 which state's cabinet approved the Bhu Kanun Land Law Amendment Bill to regulate the purchase and sale agriculture and horticulture and residential land non residents? A state cabinet approve చేయడం జరిగింది Land Law Amendment Bill to regulate purchase and sale and agriculture and horticulture and residential land by non residents? చూడండి, ఏదైతే ట్రైబల్ ఏరియాస్ ఉంటాయో వాటిలో ఈ అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ residential and non residentials purchasing అనేది రెగ్యులేట్ చేసిందో ఏ స్టేట్ అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ ఉత్తరాఖండ్. ఈ ప్రశ్న అర్థమైంది కదా. ఎవరైతే లోకల్స్ ఉన్నారో వాళ్ళు నాన్ రెసిడెన్షియల్కి ఈ ల్యాండ్ అమ్మకూడదు, దాన్ని రెగ్యులేట్ చేయడం జరిగింది. లోకల్ టు లోకల్ అమ్ముకోవచ్చు, ఎందుకంటే ఇది టూరిజం ఏరియా. ఈ టూరిజం ఏరియా అనేది ఆ యొక్క రాష్ట్రాల వాళ్ళు అభివృద్ధి చెందడం కొరకు ఉద్దేశించబడింది. నాన్ రెసిడెంట్స్ వచ్చి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇవన్నీ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటుంది కనుక దాన్ని రెగ్యులేట్ చేయడం కోసం ఈ యొక్క బిల్ను అప్రూవ్ చేయడం జరిగినది ఆ రాష్ట్ర క్యాబినెట్. నెక్స్ట్ 37వ ప్రశ్న చూడండి. Who among the following was appointed as a deputy governor of the Reserve Bank of India in May 2025? RBI deputy గవర్నర్గా మే 2025లో ఎవరు అపాయింట్ కావడం జరిగినది? ఆన్సర్ పూనం గుప్తా. నెక్స్ట్ 38వ ప్రశ్న, what is the projected annual growth rate of India and UK bilateral trade under the new free trade agreement? చూడండి, what is the projected annual growth rate of India and UK bilateral trade under the new free trade agreement? Answer growth rate వచ్చేసరికి 15%.
ఏంటి? India UK bilateral free trade agreement లో గ్రోత్ రేట్ ఎలా ఉంది అంటే 15% ఉంది. భారతదేశము మరియు యునైటెడ్ కింగ్డమ్ కలిసి ఈ యొక్క బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్లో గ్రోత్ రేట్ ఎలా ఉంది అని చెప్పి అడగటం జరిగింది. Next, who is the highest law officer in the state? చూడండి, who is the highest law officer in the state? రాష్ట్రంలో హైయెస్ట్ లా ఆఫీసర్ ఎవరు అంటే జనరల్గా మనం ఏమనుకుంటాం? హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అని అనుకుంటాం. రాష్ట్రంలో అత్యున్నత న్యాయ అధికారి ఎవరు అంటే అడ్వకేట్ జనరల్. అదే దేశంలో అత్యున్నత న్యాయ అధికారి ఎవరు అంటే అటార్నీ జనరల్. ఈ అటార్నీ జనరల్ను ఆర్టికల్ 76 ప్రకారం రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. ఈ అడ్వకేట్ జనరల్ను గవర్నర్ నియమిస్తారు అడ్వకేట్ జనరల్ను. దేశంలో అయితే అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే అటార్నీ జనరల్. రాష్ట్రంలో అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే అడ్వకేట్ జనరల్. ఈ 76కి 89 కలిపితే ఇతను ఆర్టికల్ వస్తుంది. ఇతను ఎంత ఆర్టికల్ మీకు కావాలనుకుంటే. సో వీళ్ళు ప్రభుత్వం తరపు నుండి కోర్టుకు ఏదైనా తెలియజేయాలన్నా ప్రభుత్వానికి, ఈ యొక్క దేశంలో అయితే ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకు మధ్య అనుసంధానకర్తగా ఉండే వాళ్ళు ఎవరు అంటే అటార్నీ జనరల్. రాష్ట్రంలో అయితే అడ్వకేట్ జనరల్. ప్రభుత్వానికి హైకోర్టుకు మధ్య అనుసంధానకర్తగా ఉండే వాళ్ళు ఎవరు అంటే అడ్వకేట్ జనరల్. గమనించాలి. ఆ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. 40వ ప్రశ్న చూడండి. Who among the following launched by Ayushman, చూడండి, Ayushman Vandhan card Delhi in April 2025 along with Delhi Chief Minister Rekha Gupta? Who among the following launched the Ayushman Vay Vandan card in Delhi April 2025 along with the Delhi Chief Minister Rekha Gupta? ఈ యొక్క ఢిల్లీ చీఫ్ మినిస్టర్ రేఖా గుప్తా ఎవరితో కలిసి ఈ ఆయుష్మాన్ వై వందన్ కార్డును లాంచ్ చేయడం జరిగిందని చెప్పి మనకు అడగటం జరిగినది. Hardeep Singh Puri. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all. మరో పేపర్ డిస్కస్ చేయడంలో మరో వీడియోలో కలుద్దాం. Thank you, thank you to all.